ఈ రేయి నీదోయి 13వ భాగం. 12వ భాగంలో జితేంద్ర కోమాలోకి వెళ్ళిపోయాడని హాస్పిటల్కి తీసుకువెళ్తుంటారు. అతన్ని చూడడం కోసం లిఖిత బయలుదేరుతుంది. ఈలోపు ఇంట్లోకి ఆమె భర్త సతీష్ వస్తాడు. ఇక ఇప్పుడు ఎదురుగ్గా సతీష్ ఆమె భర్త వచ్చాడు. సైలెంట్గా చెప్పులు తీసేసింది లిఖిత. గుడ్ మార్నింగ్ అని ఆమెను చూడగానే సతీష్ అన్నాడు. ఆమెను చూసిన ఆనందం అతని ముఖంలో కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. ఆమె ఏమీ మాట్లాడకుండా అతన్నే చూస్తోంది. మనిషి బాగా తగ్గాడు. కళ్ళు లోతుకుపోయాయి. కండలన్నీ వదులుగా అయిపోవడం వల్ల ఓ 5 ఏళ్లు వయసు పైబడ్డట్టు కనిపిస్తున్నాడు. ఇంటికొచ్చిన మనిషికి నీళ్ళైనా ఇవ్వవా? అతను నవ్వును కంటిన్యూ చేస్తూ లోపలికి వచ్చాడు. హాల్లోంచి అతను చూసిన ఆమె తల్లి వచ్చి అల్లుణ్ణి పలకరించింది. తన కూతుర్ని తిరిగి తీసుకుపోవడానికి అతను వచ్చాడని ఆమె సంతోషిస్తోంది. అయినా కూతురు మనసు ఎలా ఉందోనన్న సందేహం వచ్చింది. తను మాట్లాడడం కూతురు చూస్తే ఏమైనా అంటుందేమోనన్న భయంతో కూర్చో నాయనా అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. ఆ సమయంలో తండ్రి లేకపోవడం ఒకందుకు మంచిదేనని అనుకుంటూ లిఖిత నీళ్ల గ్లాస్తో వరండాలోకి వచ్చి అతని చేతికి అందించింది. ఈరోజు మన పెళ్లి రోజు గుర్తుందా? అతను గ్లాస్ కింద పెడుతూ అడిగాడు. మీకు గుర్తుండకపోవచ్చేమో గాని నాకు గుర్తుంది. గుర్తు పెట్టుకుని మాత్రం ప్రయోజనం ఏమిటి? గత సంవత్సరం ఆ రోజు జరిగింది నేనే కాదు ఏ ఆడపిల్ల మర్చిపోదు, కాస్తంత సీరియస్గానే చెప్పింది. అలా జరిగినందుకు I am very sorry అతను నొచ్చుకున్నాడు. మనం ఈరోజు కలుసుకోవాలని అనుకున్నాం, కానీ నీకు గుర్తున్నా నువ్వు రావని, నా మీద కోపంగా ఉంటావని అనిపించి నేనే వచ్చేశాను అని అతను చెప్పాడు. సంతోషం, మన పెళ్లి పూర్తిగా రద్దయిపోయిందని చెప్పడానికి వచ్చారా అని అందామె. నోనో, అదేం కాదు, చేసిన పొరపాటును సరిదిద్దుకోవాలని వచ్చాను అన్నాడు అతను. పొరపాటా అందామె. ఆ పొరపాటే. ఏ పెళ్ళైనా 2 ఏళ్లకు రద్దయిపోవాలని ఏదో ఆవేశంతో తప్పుడు నిర్ణయంతో అన్నాను గాని అదెంత పూలిష్ ఐడియానో ఈ సంవత్సరం రోజుల్లో తెలుసుకున్నాను అన్నాడు. ఒకే పెళ్ళాంతో జీవితాంతం గడపడం బోరని మీరే అన్నారు కదా అని లిఖితాంది. అందుకు 100 సార్లైనా ఈ సంవత్సర కాలంలో లెంపలు వేసుకున్నాను. నువ్వు వెళ్ళిపోయాక నీ విలువ తెలిసింది అన్నాడు అతను. మరి వెంటనే రాలేదేం అందామె. ఎవరైనా కానీ తన థీరీని తప్పని అంత ఈజీగా ఒప్పుకుంటారా? నేను అంతే, కానీ నువ్వు లేని లోటు ఎప్పుడూ గుర్తొచ్చేది అన్నాడు అతను. ఆమె మౌనంగా వింటోంది. ఈ సంవత్సరం రోజుల్లో తను అనుభవించిన నరకాన్నంతా అతను చెప్పుకొస్తున్నాడు. నువ్వు వెళ్ళిపోతే హాయిగా కుర్రాళ్ల జీవితాన్ని అనుభవించవచ్చు అనుకున్నాను, కానీ అది నా భ్రమని తేలిపోయింది. పెళ్ళైన వాణ్ణి, ఇంత వయసొచ్చిన వాణ్ణి ఏ ఆడపిల్ల ప్రేమిస్తుంది? ఎవరూ నన్ను అభిమానించి దగ్గరకు రాలేకపోయారు. నేనైనా వెళ్ళినా అంకుల్ అని పిలిచారే తప్ప నన్ను ఆ దృష్టితో చూడలేకపోయారు. అందుకే నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏ ఆడపిల్లను ఆకర్షించలేకపోయాను అని చెప్పాడు. అతను ఆగి, అతను ఆగి మళ్ళీ చెప్పడం ప్రారంభించాడు. ప్రేమ లేకపోతే బ్రతకడం కష్టం. అలసిపోయి ఇంటికొచ్చిన నన్ను ప్రేమగా పలకరించే వాళ్ళు లేకపోయారు. కష్టం వచ్చి దుఃఖం పొంగుకొస్తున్నప్పుడు ఓదార్చడానికి ఎవరూ లేకపోయారు. ఒళ్ళు బాగా లేక పడక దిగలేనప్పుడు ఆప్యాయంగా కంటికి రెప్పలా చూసుకునే వాళ్ళు కరువైపోయారు. భావావేశాన్ని పంచుకోవడానికి ఎవరూ ముందుకు రాలేదు. కష్టంలో సుఖంలో పాలు పంచుకోవడానికి ఎవరూ లేకపోవడం ఎంత బాధాకరమో స్వయంగా తెలుసుకున్నాను. అందుకే ఇంకెప్పుడు నిన్ను వదిలిపెట్టను. నా తప్పులను అన్నింటినీ క్షమించి నాతో బయలుదేరు అన్నాడు అతను. ఆమె ఏం చెబుతుందా అన్న ఆతృతతో అతను కళ్ళైనా ఆర్పకుండా ఆమె వైపే చూస్తున్నాడు. అంటే ఎవరూ మిమ్మల్ని ప్రేమించకపోవడం వల్లే తిరిగి నా దగ్గరకు వచ్చారన్నమాట. ఒకవేళ ఎవరైనా కోరుకుంటే వచ్చేవాళ్ళు కారు, అంతేనా? ఆమె గద్దించి అడుగుతుంటే అతనికి ఏం చెప్పాలో తెలియడం లేదు. అది కాదు లిఖిత అంటూ అతను ఏదో చెప్పడానికి మాటలు వెతుక్కుంటున్నట్టు అటు ఇటు చూస్తున్నాడు. ఏది కాదు, మీకు నేను లేని లోటు ఎందుకు తెలిసింది? ఎవరో ఒకరు ఆ స్థానాన్ని భర్తీ చేయలేకపోవడం వల్ల. నిద్ర లేచింది మొదలు మీతోటే ప్రపంచం అనుకుని మీకు కావాల్సిన వాటిని టంచనగా అమర్చుతుంటే మీకు వెర్రిమొర్రి ఆలోచనలు చేస్తూ పెళ్ళామంటే గుదిబండలా అనుకునే దశకు చేరుకుంటారు. మీకు ఏ క్షణంలో ఏం కావాలో ముందే తెలుసుకుని అమర్చే మమ్మల్ని అనాలి. మీకు ఏ ఇబ్బంది లేకుండా అన్నీ టైంకి అరేంజ్ చేసే పని మనిషి మీకు దొరుకుతుందా? మీ ఆవేశక ఆవేశాలను మౌనంగా భరిస్తూ మీరు నవ్వితే నవ్వడానికి, ఏడిస్తే ఏడవడానికి ఏ స్నేహితురాలు ఒప్పుకుంటుంది? మీకు మూడొచ్చినప్పుడు తమకు ఆ కోరిక లేకపోయినా ఉత్త పుణ్యానికి ఏ వేశ్య మీతో పడుకోవడానికి ఒప్పుకుంటుంది? ఎవరూ ఒప్పుకోరు. అందుకే ఇన్ని పనులు ఏ ఇబ్బంది లేకుండా నయా పైసా ఖర్చు కాకుండా జరిగిపోవడానికి మీరు పెళ్ళాన్ని తెచ్చుకుంటారు. మగవాడికి ఇబ్బంది కలిగించే ఏ ఆచారం కానీ ఏ పద్ధతి కానీ కలకాలం ఉండదు. మీకు లాభం ఉండే సంప్రదాయాలే ఉంటాయి. అలాంటి ఆచారాలే అమల్లో ఉంటాయి అని చెప్తుంది. అతను తలదించుకుని వింటున్నాడు. ఆమె ఆపకుండా చెబుతూనే ఉంది. పెళ్లిలో లాభం పురుషుడికే గాని స్త్రీకి కాదు. మీకు లాభం ఉంది కాబట్టే పెళ్లి అనే తంతుంది. లేకుంటే మీరెప్పుడో దానికి తిలోదకాలు ఇచ్చేవాళ్ళు. సంఘంలో ఉండే కట్టుబాట్లు, నీతి నియమాలు, నైతిక విలువలు అన్నీ పురుషులకు అనుకూలంగా ఉండడమే ఇందుకు సాక్ష్యం. ఆమె మాటలు ఆపినా ఆవేశం మాత్రం అలాగే ఉందని ఆమె ముఖమే చెబుతోంది. ఏ విధంగా చూసినా మీకే లాభం తెచ్చే పెళ్లిని మేమెందుకు గౌరవించాలి? పెళ్లి రెండేళ్లకే రద్దయిపోవాలని భావించే మీలాంటి మగాడితో ఎందుకు జీవితాంతం కలిసి బతకాలి? ఆమె వేసిన ప్రశ్న కత్తిలా మెడ మీద వేలాడుతున్నట్టు అతను తలను అటు ఇటు తిప్పుతున్నాడు గాని నోరు విప్పలేకపోతున్నాడు. అదంతా నిజమేనని ఒప్పుకుంటున్నాను లిఖిత. నా తప్పు నేను తెలుసుకున్నాను. అందుకే నాతో వచ్చేయమని అభ్యర్థిస్తున్నాను అన్నాడు.
ఇప్పుడు ఈ నంగి ఏడుపులు ఎందుకు ఏడుస్తున్నారో కూడా నాకు తెలుసు. మీ అవసరాలను తీర్చడానికి, మిమ్మల్ని పడకలో పంచుకోవడానికి ఎవరూ ఊరికే రారని తెలుసుకున్నారు గనక. అంతే తప్ప నా మీద ప్రేమతో కాదు అందామె. నో లిఖిత, నువ్వంటే నాకెంతో ప్రేమ అతను పిచ్చిపట్టిన వాడిలాగా అరిచాడు. అలాగంటే నేను నమ్మే స్థితిలో లేను. నా మీద తట్టుకోలేనంత ఇష్టమే ఉంటే రెండో రోజే నా కోసం వచ్చేసేవాళ్ళు. కానీ మీరు రాలేదు. నేను వచ్చేశాక మరో ఆడపిల్ల కోసం తీరిగ్గా ట్రయల్స్ వేశారు. కానీ మీకు దొరకలేదు. అందుకే జీతం భత్యం లేకుండా పడి ఉండే నా కోసం వచ్చారు. ఒకప్పుడైతే మీ నంగి మాటలన్నీ నమ్మి మీతో పాటే భర్తే దేవుడని అనుకుంటూ మీతో వచ్చేసేదాన్ని. నిజమైన ప్రేమ ఎంత ఉద్ధృతంగా, ఎంత ఉన్నతంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకున్నాను గనక మీతో రాను. ఖచ్చితంగా చెబుతున్న ఆమెను అతను కళ్ళార్పకుండా చూస్తున్నాడు. అంటే మగాడు కాబట్టి వెంటనే అతనికి భార్య మీద అనుమానం వచ్చింది. నేను ఒక అతన్ని ప్రేమించాను. అలాగని అనడం కంటే నన్నొకతను మీలా 2 ఏళ్లకో సంవత్సరానికో కాకుండా జీవితాంతం నన్ను వదిలి ఉండలేనంత గాఢంగా ప్రేమిస్తున్నాడు. అతని రియాక్షన్ కోసమే అన్నట్టు ఆగిందామె. అతను ఊహించని మలుపిది. అందుకే అతను చేష్టలుడిగి చూస్తున్నాడు. ఎవరతను? చివరికి ఎలాగో గొంతు పెగిల్చుకోగలిగాడు. అతని వివరాలు తెలుసుకుని ఏం ప్రయోజనం? ఇప్పుడు అతని దగ్గరికే వెళ్తున్నాను అందామె. ఎక్కడున్నాడు అతను అని అడిగాడు. హాస్పిటల్లో అని చెప్పిందామె. హాస్పిటల్లోనా? అతనికి ఏమీ అర్థం కావడం లేదు. అవును, నా కోసం వారం రోజులుగా నిద్రాహారాలు మానేశాడు. నేను వెళ్తే తప్ప అతను బతకడు. మీరు వెళ్ళిపోతే నేను హాస్పిటల్కి వెళ్ళిపోవాలి అందామె. అది కాదు లిఖిత అని అతను ఏదో చెప్పబోతుంటే ఆమె అడ్డు తగిలింది. సారీ, మీరు ఏం చెప్పినా ప్రయోజనం ఉండదు. మీరు ఆ రోజు మన పెళ్ళి రద్దయిపోయిందంటే నేనేమైనా మాట్లాడానా? ఆత్మాభిమానం ఉన్నదాన్ని కాబట్టి మౌనంగా వచ్చేశాను. మీకు ఆత్మాభిమానం ఉందని నిరూపించుకోవాలంటే ఇంకొక క్షణం ఇక్కడ ఉండకండి అని అంది. ఇక లాభం లేదని స్పష్టంగా తెలిసిపోవడంతో సతీష్ పైకి లేచాడు. అతను వీధి మలుపు తిరగ్గానే జితేంద్ర కోసం లిఖిత హాస్పిటల్కి బయలుదేరింది. ఓకే, ఈ రేయి నీదోయి అనే ఈ నవల ఇంతటితో సమాప్తం. నవల నచ్చితే ఒక లైక్ ద్వారా నాకు మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మరో కొత్త నవలతో మళ్ళీ కలుద్దాం. Thank you viewers.